హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు లడ్లు ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలామంది లడ్లు ప్రిపేర్ చేయడం చాలా కష్టం, అమ్మ లడ్లా అనేస్తూ ఉంటారు, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి నార్మల్గా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట లడ్లు. అది మీకు కూడా షేర్ చేద్దామని వీడియో తీశాను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను లడ్లు ప్రిపేర్ రెండు కప్పుల శనగపిండి యూజ్ చేస్తున్నాను అండి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు తీసుకున్నాను. పిండి వచ్చేసేసి ముందుగా జల్లించి తీసుకున్నాను. మనం లడ్లు ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అనేది కొంచెం స్మూత్గా ఉండేట్టు చూసుకోండి. జల్లించి తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం బరుకుగా పిండి అంతా పైకి వచ్చేస్తుంది కదా, పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నానండి శనగపిండిలో వచ్చేసేసి. చాలామంది ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటారు. ఫుడ్ కలర్స్ బదులు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అని వాటర్ కూడా మనం పిండిలో పిండి కలుపుకునేటప్పుడు వాటర్ పిండిలో ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అలా అయితే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట పిండి అనేది. ఇలా థిక్గా కలుపుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మరీ గట్టిగా అయినా కానీ మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. అలాగే కొద్దిగా సోడా ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ సోడా ఉప్పు అనేది మన ఆప్షనల్ అండి. సోడా ఉప్పు యాడ్ చేయడం వల్ల మనకి బూందీ అనేది బాగా పొంగుతుంది. లడ్లు చుట్టేటప్పుడు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ నేను సోడా ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ మీద ముందుగానే ఆయిల్ పెట్టుకున్నానండి. కొద్దిగా ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ ఆయిల్లో వేసి చూసుకోవాలన్నమాట. మనం ఆయిల్లో శనగపిండి వేయగానే పైకి వచ్చేయాలండి. ఇక్కడ మీరు చూసారు కదా, ఇలా పైకి వచ్చేస్తే మనకి ఆయిల్ అనేది కాగినట్టు అనమాట. మరి ఎక్కువ వేడెక్కకూడదు ఆయిల్ వచ్చేసేసి. ఎక్కువ వేడెక్కితే బూందీ వేయగానే మాడిపోతుంది, అలాగే గట్టిగా వస్తుందన్నమాట. ఎక్కువ వేడెక్కకూడదు ఆయిల్ మెయిన్. మనం ఒకసారి వేసి చూసి తెలుస్తుందండి. ఒకేసారి పైకి లేసి రావాలన్నమాట బూందీ వేయగానే. నెక్స్ట్ బూందీ కర్రతోటి నేను కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుందండి, ఆయిల్లో కరెక్ట్గా స్లోగా కింద మనం పిండి పడగానే స్లోగా లేసి ఒక్కొక్కటి పైకి వస్తుంది బూందీ. ఇలా వస్తే ఏంటంటే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్ హీట్లో ఉన్నట్టు అనమాట. మరి వేయగానే ఒకేసారి వచ్చేసాయి అనుకోండి, అలా ఆయిల్ అంటే ఎక్కువ హీట్ ఎక్కిపోతుంది, మాడిపోవడం కానీ లేదా క్రిస్పీగా రావడం కానీ జరుగుతుందన్నమాట. అది చూసుకోండి. మెయిన్ ఏంటంటే బూందీ కొంచెం మెత్తగా రావాలండి, మరి క్రిస్పీగా ఉండకూడదు బూందీ వచ్చేసి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే నేను తీసే ప్రాసెస్లో కొంచెం ఎక్కువ పట్టేసింది అనమాట, కొంచెం ముద్ద ముద్దగా వచ్చేసింది. మనం వేసుకుంటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఉండాలండి, అట్లయితేనే మనకి బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం చిన్న ముద్దలాగా వచ్చింది కదా, మనం ఇక్కడ లడ్లు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది కొంచెం క్రష్ లాగా చేసుకుని యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అదే మనం నార్మల్ బూందీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా ముద్దలు ముద్దలుగా వస్తే బాగుండదు. ఇది లడ్లు కాబట్టి పర్లేదు, మనకి ఫ్రై అయిపోతే మనకి ఈజీగా క్రష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకసారి అలా ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా వచ్చేయాలన్నమాట. అంటే కొంచెం క్రిస్పీ లాగా ఉండాలి, ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలి. అలా అయితే మనకి బూందీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికితే ఏంటంటే మనం బూందీ అనేది పాకంలో యాడ్ చేసినప్పుడు ఆ బూందీ లోపలికి పాకం అనేది వెళ్ళి లడ్లు చుట్టేటప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకొకసారి కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్లోకి వేసేటప్పుడు ముందుగా స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. స్టవ్ హైలో ఉందనుకోండి, బూందీ అంతా పడేలోపు ఫస్ట్ వేసిన బూందీ అంతా మాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి స్టవ్ అనేది నేను ఇక్కడ స్లిమ్లో పెట్టేసేసి బూందీ వేసేసుకున్నాను. ఒకసారి బూందీ మొత్తం వేసుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ ఒక టూ మినిట్స్ అలా హైలో పెట్టేసుకుంటే మనకి త్వరగా డీప్ ఫ్రై అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇలా బూందీ లడ్లు ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైమే అవుతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. మనం ఆయిల్లో వేసి తీయడానికి మాత్రమే అంత టైం అంత డిస్టెన్సే ఉంటుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మీరు కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను బూందీ మొత్తం డీప్ ఫ్రై చేసుకున్నానండి, ఆయిల్ తీసేసాను. అదే కళాయిలో కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కిస్మిస్ యాడ్ చేశాను. జీడిపప్పు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి ఎక్కువ ఫ్రై కాకుండా చూసుకోండి, ఎక్కువ ఫ్రై అయిపోయాయి అనుకోండి టేస్ట్ మారిపోతుంది అనమాట. అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బూందీ కూడా కొద్దిగా ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం గ్రీన్, ఆరెంజ్ తినేటప్పుడు చాలా బాగుంటుందని చెప్పేసి కలర్ఫుల్గా కొద్దిగా యాడ్ చేసుకొని ఒక వాయువు మాత్రమే వేసి తీసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు జీడిపప్పు వేగిపోయిందండి, ఇలా చూస్తుంటే తెలుస్తుంది కిస్మిస్ కూడా బాగా ఉబ్బుతున్నాయి అనమాట. మనకి ఫ్రై అయిపోయినట్టు తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి పాకం ప్రిపేర్ చేసేసుకోవడము. పాకం అనేది ఒక చిన్న ట్రిక్ ఉంటుందండి, అంతే ఏం లేదు. పాకంలోనే చాలామందికి తేడా వచ్చేస్తుందనమాట. పాకం ప్రిపేర్ చేసుకుంటప్పుడు ఏంటంటే ఒక్కోసారి ముదిరిపోవడం కానీ లేత పాకంలో తీసేయడం కానీ అలా జరుగుతుంది. అలా కాకుండా చూపిస్తాను. ఇక్కడ మనము రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాం కదా, దానికి వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసేసి చక్కెర తీసుకున్నాను. అలాగే ఒక కప్ వచ్చేసేసి వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ అనేది ఎక్కువగా తీసుకోకూడదండి, ఎక్కువగా తీసుకుంటే మనకి పాకం రావడానికి అనేది టైం పడుతుందనమాట. మనం చక్కెర వేసిన తర్వాత కొంచెం కలుపుతూ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. పాకం రావడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక టూ నుంచి ఫైవ్ మినిట్స్ లోపే పాకం కూడా వచ్చేస్తుంది. ఇక్కడ నేను మీకు బూందీ చూపిస్తున్నాను చూడండి. ఇలా లాస్ట్లో ఒక వాయి మాత్రం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. మనకి ఎక్కడన్నా ముద్దలుగా అనిపించింది అనుకోండి, చేయితోటి అలా క్రష్ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ఉండలు చుట్టేస్తాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. నాకు ఇక్కడ రెండు కప్పులకు వచ్చేసేసి ఈ పిండి వచ్చిందనమా సారీ ఈ బూందీ వచ్చింది.
ఇక్కడ నేను ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటున్నానండి. ఏడన్నా ముద్దలు ముద్దలుగా ఉంటే ఏంటంటే అది లడ్లు కట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. అలా ముద్దలు లేకుండా ముందుగానే బూందీని ఒకసారి సరి చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పాకం అనేది ఉడుకుతుందండి. చక్కెర అంతా నాకు కరిగిపోయింది. ఈ పాకం ఏంటంటే మనం గులాబ్ జామ్ పాకం ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం ముదురు ఉండాలన్నమాట పాకం, అంటే లేత పాకమే ఉండాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు వేలతో నలిపితే ఒక తీగ రావాలన్నమాట. ఒక తీగ వస్తే సరిపోతుంది. ఇలా ఒక తీగ అనేది కొంచెం పెద్దగా అంటే మనం ఏలు కట్ అయిపోతూ ఉండాలి, మరీ పెద్దగా రాకూడదండి తీగ. ఇలా ఏలుతోటి కొద్దిగా అంటే ఏంటంటే మనకి కొంచెం తీగలాగా ఫామ్ అవుతే మనకి పాకం వచ్చినట్టు. లేదా మనకి కొంచెం ముదిరిందనుకోండి కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని చెక్ చేసుకోండి. కొద్ది వాటర్ వేసేటప్పుడు కూడా కొద్దిగానే ఒక tea spoon tea spoon water వేసుకుంటూ కలుపుకొని చూసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా షుగర్ అండ్ ఇలాచీలు మిక్సీకి పట్టి పౌడర్ చేసుకున్నాను, అది యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి కలిపే బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత బూందీ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. బూందీ యాడ్ చేసేసి కలిపేసిన తర్వాత ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేశానండి. ఒకసారి బూందీ వేసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనకి పాకం గట్టి పడిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి బూందీ మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. బూందీ అనేది మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు ఈ పాకం అనేది బూందీ లోపలికి వెళ్ళాలన్నమాట. అలా అయితేనే మనకి లడ్లు చుట్టేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముందుగా మనం కిస్మిస్ అండ్ జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం చేయితోటి అంటే మరీ చల్లారిన తర్వాత కాకుండా కొంచెం లైట్ వేడి ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టేసుకోవాలి లడ్లు. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మరీ ఆరిపోయింది అనుకోండి మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా రాదు. కొంచెం చుట్టుకునేటప్పుడు కొంచెం గట్టిగా చుట్టుకోండి చేయితోటి, అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను చేసి చూపించాను చూడండి. ఈ విధంగానే మనకు బూందీ తీసుకుంటప్పుడు మన చేతికైతే ఎంత బూందీ వస్తుందో అంత తీసుకొని దాంతో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఇంకా రెండు చేతులతో ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు. నేను ఒక చేతితోటి ఫోన్ పట్టుకున్నాను, అందుకని అది చూపించడం మిస్ అయిందండి. ఇక్కడ నేను లడ్లు ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది చాలా బాగా వచ్చాయి లడ్లు వచ్చేసేసి పర్ఫెక్ట్గా. దీనికి వచ్చేసేసి రెండే రెండు టిప్స్ అండి. మనం బూందీ చేసుకునేటప్పుడు క్రిస్పీగా ఉండకూడదు. ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే బూందీ ఇలా మెత్తగా వచ్చేటట్టు ఉండాలి. రెండోది వచ్చేసేసి చక్కెర పాకము. ఈ రెండు పర్ఫెక్ట్గా వస్తే ఏంటంటే మనకి లడ్డు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నాకు ఈ లడ్లు వచ్చాయండి. నేను రెండు కప్పులు తీసుకున్నాను, అంటే హాఫ్ హాఫ్ కేజీ కూడా తీసుకోలేదండి. పిండి వచ్చేసేసి హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువనే తీసుకున్నాను. చాలా ఈజీగా అండ్ స్వీట్ షాప్ స్టైల్లో ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు బూందీ లడ్లు వచ్చేసేసి. ట్రై చేసి చూడండి. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you very much watching.